చూస్తున్న నాగేంద్రుడు రావుకొత్త మండలం, గొంప గ్రామం, విశాఖపట్నం జిల్లా. ఈ నాగేంద్రుడు ప్రజలందరికీ కూడా నాగల చవితి రోజు అందరికీ దర్శనమిచ్చి అక్కడే ఈ రోజుకి వారం రోజుల నుండి కూడా ఎటువంటి తిండి తిప్పలు లేకుండా ఆ నాగరాజ అక్కడే ఉండిపోయింది. అలాగా కొద్ది కొద్దిగా కదలడం జరుగుతుంది తప్ప అలా క్షీణించుకొని అక్కడే ఉన్నది. ఇది ఈ యొక్క నాగరాజుని చూడడానికి అనేక మంది, వందలాది మంది ఇప్పటి వరకు వచ్చి ఉన్నారు. కానీ దీని యొక్క విచిత్రం ఏంటనేది ఎవరికీ అర్థం కావట్లేదు. దయచేసి ఎవరైనా తెలిసిన వాళ్ళు దీని గురించి మరి చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా అక్కడే అందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ నాగేంద్రుడు ఎందుకు ఇలా ఉండిపోయారో ఎవరికీ అర్థం కావట్లేదు. కానీ ఈ నాగేంద్రుడిని పట్టుకున్న ఏదో ఒక విధంగా కదిపినా సరే చిన్న కదలడం తప్ప ఎవరిని ఏమీ అనకుండా అలాగే నిశ్చయంగా ఉండిపోతూ ఉన్నారు. మరి ఏంటనేది ఈ విచిత్రం ఏంటనేది అర్థం కావట్లేదు. మరి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మరి దీని గురించి వచ్చి ప్రయత్నం చేయొచ్చు. అలాగే మరి ఈ వారం రోజుల నుండి కూడా మరి వందలాది మంది చాలామంది వచ్చి మరి పెద్ద పెద్ద వాళ్ళు ఏమో ఈ నాగరాజ ఏమో ఏదో కోరికతో ఉండిపోయారేమో అని చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా చెప్పే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి చెప్పవలసిందిగా కోరుతున్నాం.